వల్లభనేని వంశీ కేసులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించనుంది. వెరసి చూసుకుంటే ఆ వల్లభనేని వంశీమోహన్ గతంలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గన్నవరం నియోజకవర్గం నుండి శాసనసభకి ప్రాతినిధ్యం వహించారు. సో ఈ క్రమంలో గత ఐదు సంవత్సరాల్లో గన్నవరం నియోజకవర్గ వ్యాప్తంగా జరిగిన అసాంఘిక కార్యకలాపాలు కావచ్చు, అసాంఘిక ఏదైతే అస అసాంఘిక శక్తులతో కలిసి అయితే అసాంఘిక కార్యకలాపాలు ఏదైతే నిర్వహించారో, అలాగే గత ఐదు సంవత్సరాల్లో వల్లభనేని వంశీ హయాంలో ఏదైతే అవినీతి, అక్రమాలు, యథేచ్ఛగా భూదోపిడీలకు సంబంధించిన వ్యవహారం ఏదైతే జరిగిందో దాని వాటన్నిటిపై సమగ్రంగా విచారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమై ఇదే ఇదే కోవలో ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గన్నవరం నియోజకవర్గ వ్యాప్తంగా అక్రమ గ్రావెల్స్ తవ్వకాలు చేసి సుమారు నూట తొంభై ఐదు కోట్ల రూపాయల మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొట్టారు. ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో వల్లభనేని వంశీ ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టుని వల్లభనేని వంశీ ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో బెయిల్పై బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నారు. సో ఈ కేసులో అయితే వొకేషన్ కోర్టు వల్లభనేని వంశీకి బెయిల్ పిటిషన్ బెయిల్ పిటిషన్ని పూర్తిగా పరిశీలించి వల్లభనేని వంశీకి వొకేషన్ కోర్టు అయితే ఈ అక్రమ గ్రావెల్స్ తవ్వకాల కేసు సంబంధించిన వ్యవహారంలో వల్లభనేని వంశీకి వొకేషన్ కోర్టు బెయిల్ అయితే మంజూరు చేసింది. సో ఈ క్రమంలో ఈ బెయిల్ ఏదైతే బెయిల్ వల్లభనేని వంశీకి బెయిల్ లభించిందో ఈ బెయిల్పై సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించనుంది. సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో వల్లభనేని వంశీకి ఏదైతే బెయిల్ ఏదైతే కేటాయించబడిందో, బెయిల్ ఏదైతే లభించిందో, ఈ బెయిల్ ఉంటుందా లేకపోతే వల్లభనేని వంశీకి సంబంధించిన బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ అవుతుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి.